ప్రజా సమస్యల పరిష్కార వేదికలో వచ్చిన ప్రతి అర్జీని పరిశీలించి అర్జీదారునికి పూర్తి స్థాయిలో పరిష్కారం చేయాలని ఆర్డీఓ are Krishna Naik division స్థాయి అధికారులకు సూచించారు. సోమవారం స్థానిక ఆర్డీఓ కార్యాలయంలో నిర్వహించిన PGRS మీకోసం వేదికలో వచ్చిన అర్జీలను డివిజన్ స్థాయి అధికారులతో కలిసి స్వీకరించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ PGRS మీకోసం ద్వారా ప్రజల నుంచి 13 అర్జీలను స్వీకరించడం జరిగిందన్నారు. ప్రతి అర్జీని నిర్ణీత కాల వ్యవధిలో పరిష్కరించి దరఖాస్తుదానికి తగిన పరిష్కారం చేయాలని అధికారులకు సూచించారు. అర్జీదారులతో గౌరవంగా మెలగాలి. సమస్య పరిష్కరిస్తున్న తీరును వారికి వివరించాలి. PGRS అర్జీలపై అధిక దృష్టి పెట్టాలి. PGRSలో 216 అర్జీలు స్వీకరణ జిల్లా కలెక్టర్ పి ప్రశాంతి. ప్రజా సమస్యల పరిష్కార వేదికలో వచ్చిన అర్జీల పరిష్కారంలో లోపాలకు తావు ఇవ్వరాదని జిల్లా కలెక్టర్ పి ప్రశాంతి అధికారులను ఆదేశించారు. PGRS విధానం ద్వారా PGRS అర్జీదారుల నుంచి నిరంతరం స్పందన తీసుకుంటున్నారని చెప్పారు. వీటిని పద్ధతి పాటించనివి, ప్రవర్తన సరిగా లేనివి అని రెండు రకాలుగా వర్గీకరించారని తెలిపారు. ప్రవర్తనాపరమైన అంశాలలో అధికారులు సరిగా మాట్లాడుతున్నారా, మిమ్మల్ని బెదిరించారా, లంచాలు అడుగుతున్నారా, ఉద్దేశపూర్వకంగా ఇబ్బందులు పెడుతున్నారా వంటి ప్రశ్నలు అర్జీదారులను అడుగుతున్నట్లు చెప్పారు. ముందుగా నోటీస్ ఇవ్వడం లేదు, ఎండార్స్మెంట్ ఇవ్వడం లేదు, అర్జీదారుతో నేరుగా మాట్లాడటం లేదు, అర్జీదారుకు సమస్య పరిష్కరించిన విధానాన్ని తెలపడం లేదన్న ఫీడ్బ్యాక్ ప్రజల నుంచి వస్తోందన్నారు. ఈ కార్యక్రమంలో జిల్లా సంయుక్త కలెక్టర్ ఎస్. చిన్న రాముడు, DRO T Sitaramamurthy, DLDOలు ఏ స్లీవారెడ్డి, పి వీణదేవి, స్పెషల్ డిప్యూటీ కలెక్టర్లు పి భాగ్యలక్ష్మి, MRR Prem Kumar, అన్ని శాఖల జిల్లా అధికారులు, కలెక్టరేట్ సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
రోడ్డు ఉందని.
ఈ బ్లేడ్ బ్యాచ్ లేకుండా, ఈ గంజాయి బ్యాచ్ లేకుండా ఆయన వెళ్ళలేడు.
నాయుడుతో మాట్లాడుకొని ఆడి ఆగస్టులో పెట్టమంటున్నాడు.
ఎక్కడన్నా గంజాయి బ్యాచ్ టచ్ చేస్తుంటే ఆయన వెంటనే ఓదార్పు యాత్రలు చేస్తా ఉన్నాడు.
ఆగస్టులో వచ్చేస్తారు. మీరు అమౌంట్ ఏమి ఇవ్వకండి.
ఈ బ్లేడ్ బ్యాచ్, గంజాయి బ్యాచ్ని ఎప్పుడైతే ఉక్కుపాదం మోపామో ఆయన వెనకాల ప్రజలు లేరు. ఆ బ్లేడ్ బ్యాచ్, గంజాయి బ్యాచ్ ఎవరన్నా టచ్ చేస్తుంటే ఈయన వెంటనే అక్కడికి ఓదార్పు యాత్రలు చేయటం, లేదా వాళ్ళకి విగ్రహాలు పెడుతుంటే ఏమన్నా గంజాయి బ్యాచ్కి, బెట్టింగ్ బ్యాచ్కి వాళ్ళ వైపు వెళ్ళి దండలు వేయటం ఆయన పని అదే. ఎవరన్నా కార్యకర్తలు సారీ ఎవరన్నా ప్రజలు చనిపోతుంటే కన్వాయ్ కిందడి పక్కకు లాగేసి వాళ్ళ యాత్రలు వాళ్ళు చేసుకుంటా ఉన్నారు. ఏదేమన్నప్పటికీ ఆ మాదక ద్రవ్యాలు బ్యాచ్, ఈ గంజాయి బ్యాచ్, బ్లేడ్ బ్యాచ్ లేకుండా జగన్మోహన్ రెడ్డి ఎక్కడికి వెళ్ళలేడు. ప్రజలు గమనించారు. ప్రశాంతమైన వాతావరణం ఉంది కాబట్టి ఈ రోజున అనేక పెట్టుబడులు ఈ రాష్ట్రానికి వస్తూ ఉన్నాయి. దాన్ని డైవర్ట్ చేయడానికి ముఖ్యంగా ఈ పోలీసుల సంగతి చూస్తాం, బట్టలు ఊడదీస్తాం, బట్టలు ఊడదీసి చూస్తాం, ఇలాంటి వ్యాఖ్యలు చేస్తూ అపహాస్యం పాలవుతూ ఉన్నారు. ఏదైతే వాళ్ళు కనీసం అసెంబ్లీలోకి వచ్చి ఈ వాళ్ళకి ఓట్లేసిన 11 నియోజకవర్గాల్లో ఓట్లేసిన ప్రజల కష్టాలు వివరించడానికి.
వైసీపీ వాళ్ళకి కళ్ళుండి చూడగలిగితే వచ్చి చూస్తే ప్రజలు ఎలా వస్తా ఉన్నారు. ఎవరు కూడా బలవంతంగా తెచ్చిన జగన్మోహన్ రెడ్డి వచ్చినప్పుడు ఇదే నియోజకవర్గంలోని వేధింపులు, నల్ల డ్రెస్ వేయకూడదు, నల్ల చున్నీ వేయకూడదు, నల్ల మాస్క్ పెట్టకూడదు. మరి నల్ల జుట్టు ఎందుకు వదిలేశారో మరి నాకు తెలియలేదు. కానీ అంటే అలా వేధించేవారు. ఏదైనా ఆయన వస్తున్నాడంటే మీటింగ్లకి నల్ల దుస్తులు ఉండకూడదు, అందరూ రావాలి. కానీ ఇప్పుడు స్వేచ్ఛగా వారి ఇష్టపూర్వకంగా వస్తూ ఉన్నారు. వాళ్ళందరి నోటంటే ఒకటే మాట, కూటమి వికాసం అభివృద్ధి, వైఎస్ఆర్సీపీ విధ్వంసం, భయాందోళన, భయభ్రాంతులు గురి చేశారు గత 5 సంవత్సరాలు. ఇంకా మనస్తత్వాల్లోనే ఏమి మార్పు రాలా, వాళ్ళ ఆలోచన విధానంలో ఏం మార్పు రాలేదు. ఇంకా విధ్వంసం సృష్టిస్తూ ఉన్నారు, ఇంకా ప్రజల్ని భయభ్రాంతులు గురి చేస్తూ ఉన్నారు, ఇంకా అధికారుల మీద ఒంటి కాళ్ళతో లేచి నీ బట్టలు ఊడదీస్తా, నిన్ను అది చేస్తారు, ఇది మరి ఊడదీసి ఏం చూస్తారో ఉన్నదే కదా చూసేది వాళ్ళకి కూడా. మరి ఏం అర్థం కావట్లేదు. ప్రజలైతే మాత్రం.
PGRSలో అందిన ప్రతి అర్జీపై క్రియాత్మకంగా స్పందించి ప్రభుత్వ పనితీరు పట్ల అర్జీదారులలో నమ్మకాన్ని పెంపొందించాలని అడిషనల్ కమిషనర్ పి.వి. రామలింగేశ్వర్ సంబంధిత అధికారులను ఆదేశించారు. నగరపాలక సంస్థ కార్యాలయంలో ప్రజా సమస్యల పరిష్కార వేదికను సోమవారం నిర్వహించగా మొత్తం 20 అర్జీలు వచ్చాయి. వీటిలో ఇంజనీరింగ్కి సంబంధించి 7, రెవెన్యూకి సంబంధించి 7, టౌన్ ప్లానింగ్కి సంబంధించి 2, పబ్లిక్ హెల్త్కి సంబంధించి 2, మెప్మాకు సంబంధించి 1, టిడ్కోకు సంబంధించి 1 ఉన్నాయి. ప్రతి అర్జీని నాణ్యతతో అర్జీదారుల సంతృప్తి కొలమానంగా పరిష్కార మార్గాలు చూపాలని అదనపు కమిషనర్ అన్నారు. గడువు దాటడానికి ఆస్కారం లేకుండా సకాలంలోనే అర్జీలను పరిష్కరించవలసిన ఆవశ్యకత ఎంతైనా ఉందన్నారు. ఒకసారి అందిన అర్జీ మరలా పునరావృతం కాకుండా అప్రమత్తంగా వ్యవహరించాలన్నారు. కార్యక్రమంలో deputy commissioner S Venkatramana, secretary G Sailajavalli, SECH Koteswararao, manager ND Abdul Malik, MHO Vinutna, అన్ని విభాగాల హెచ్ఓడీలు, అధికారులు పాల్గొన్నారు.
986657626, 9866657, 98666. నా నంబర్ నాకే గుర్తు. 986665762.
ఇవాళ మేము తలపెట్టినటువంటి ఈ గోవధ నిషేధం, గోసంతతిని కాపాడమని, హిందూ దేవాలయాలు ధర్మ సంస్థల్ని పరిరక్షించమని కోరుతూ మేము చేసేటటువంటి ప్రయత్నం ఫిబ్రవరి నుంచి ప్రారంభమై ఇవాళ జూలైలో వచ్చింది. జూన్ 30ని మేము ఇంకా రిలే నిరాహార దీక్ష కూడా ప్రారంభించడం జరిగింది.
మా యొక్క అభిప్రాయాల్ని, ఆశయాల్ని పంచుకోవడానికి వచ్చినటువంటి పాత్రికేయ సోదరులు, ప్రింట్ మీడియా సోదరులకి ప్రప్రథమంగా మీ అందరికీ నమస్కారం చేస్తూ మిమ్మల్ని మనఃపూర్వకంగా ఒకటే కోరుతున్నాను. మేము చేసేటటువంటి ఈ ప్రయత్నాన్ని అది మీరు దిగ్విజయం జరిగేటట్టుగా మీ చేతుల్లో ఉన్న ప్రయత్నాలు మీరు చేసి మాకు సహకరించి మనం గోజాతిని కాపాడుకునేటటువంటి విషయంలో మనం అందరం కలిసి కృషి చేయాలని కోరుకుంటున్నాను. అలాగే హిందూ దేవాలయాలు, ధర్మ సంస్థల యొక్క ఆస్తులు అన్యాక్రాంతం అయిపోతుంటే అది ఎవరూ పట్టించుకుంటలేరు. ఆస్తులు ఎవరితను వాళ్ళు ఏ ప్రభుత్వం వస్తే ఆ ప్రభుత్వం వాళ్ళు దోచుకుంటూ వాళ్ళ మద్దతుదారులు వాళ్ళు వాళ్ళు స్వతంత్రంగా అనుభవిస్తున్నారు. అలాంటి వాళ్ళ దగ్గర నుంచి ఎవరైతే ఆక్రమించారో వాళ్ళ దగ్గర నుంచి ఆ ఆస్తుల్ని వెనక్కి తీసుకుని ఆయా సంస్థలకు అప్పచెప్పి దాని మీద వచ్చే ఆదాయాలకి ఆ సంస్థలకు అందేటట్టుగా కృషి చేయమని కోరుతూ ప్రభుత్వానికి విజ్ఞప్తి చేసుకోవడం జరిగింది. మరొకటి, దేవాలయాల్లో ఉన్నటువంటి సిబ్బంది మీద, అర్చకుల మీద తరచూ దౌర్జన్యాలు జరుగుతున్నాయి. ఎంచేతంటే అక్కడ ఉన్న వాళ్ళు అల్పసంఖ్యాకులు, వాళ్ళకి సంఖ్యాబలం ఏం ఉండదు. దాని చేత వాళ్ళకి ఏంటంటే ఆ ఊర్లో ఉన్న కొంచెం మూతబరిగా ఉన్నవాడు అలా కూడా ఫైట్ చేసి వాళ్ళని లోపలికి వెళ్ళి దౌర్జన్యంగా దేవాలయాల్లోనే దౌర్జన్యం చేసి చితక్కొట్టేసినటువంటి సందర్భాలు ఉన్నాయి. ఇవన్నీ కూడా బయట ప్రపంచానికి తెలియడం మీ మీడియా ద్వారానే తెలుస్తుంది. కాబట్టి అవి చూసి మేము బాధపడుతూ వాటిని పరిరక్షించి వాటిని అక్కడ ఉన్న సిబ్బందిని రక్షించమని కోరుతూ గతంలో మన రాష్ట్ర ముఖ్యమంత్రి వారికి, డిప్యూటీ సీఎం గారికి, వాళ్ళ మంత్రివర్గ సహచరులకి మరియు మన దేశ ప్రధానికి, ప్రధానమంత్రి గారి సహచరులకి అందరికీ కూడా వినతి పత్రాలను సమర్పించడం జరిగింది, చర్యలు తీసుకోమని. దాంట్లో నేను సూచించింది ఏంటంటే, గతంలో స్వర్గీయ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ఈ హాస్పిటల్స్ మీద, హాస్పిటల్ సిబ్బంది మీద దౌర్జన్యం చేసి ధ్వంసం చేసిన వాళ్ళ మీద చర్య తీసుకోవడానికి ప్రత్యేకంగా ఒక జీవోని నెంబర్ 11/2008 నాన్ బెయిలబుల్ వారెంట్గా ఆ జీవోని తీసుకొచ్చి అది ఇంప్లిమెంట్ చేసి వాటిని అరికట్టడం జరిగింది. దీని ద్వారా ఎవరైతే దౌర్జన్యం చేస్తే వాళ్ళ దగ్గర నుంచి రికవరీ చేసి వాళ్ళకి 50,000 నుంచి 1,00,000 రూపాయల దాకా జరిమానా, జైలు జీవితం కూడా వారి పనిష్మెంట్గా ఇచ్చిన సందర్భాలు ఉన్నాయి. కాబట్టి అలాంటి జీవోనే మీరు ఈ దేవాలయానికిను ఈ విద్యాలయాల్లో ఉన్న టీచర్స్ మీద చేసే దౌర్జన్యాలను అరికట్టడానికి ఇలాంటి జీవోనే తీసుకొచ్చి నాన్ బెయిలబుల్ వారెంట్గా ఇష్యూ చేసి కఠినమైన చర్య తీసుకోవాలని దాంట్లో ఉదహరించడం జరిగింది.
గో సంతతిని కాపాడాలి.
అది నేను కోరుకున్నది. రెండో విషయం ఏంటంటే ఒక చిన్న ఆశ, మన రాష్ట్ర ప్రభుత్వం యొక్క చిహ్నం పూర్ణకుంభం. పూర్ణకుంభానికి ఒకవైపు గోవు, ఒకవైపు ఎద్దు. ఎద్దుని కనుక వేస్తే పాడి పంట అనడానికి మన చిహ్నంగా ఉంటుంది అని చెప్పి సూచిస్తూ అది ఒక చిన్న నమూనా మేము తయారు చేసి వాళ్ళ మన రాష్ట్ర ప్రభుత్వానికి అందజేయడం జరిగింది. పాడి పంటలు ఎందుకంటే ఆంధ్రప్రదేశ్ అన్నపూర్ణ ధాన్యాగారం, మొత్తం దేశం అంతటికీ కూడా అన్నాన్ని అందించేటటువంటి ఆంధ్ర రాష్ట్రం అని అంటూ ఉంటారు కాబట్టి దానికి తగ్గట్టుగానే ఉంటుంది అనేటటువంటి ఉద్దేశంలో చిన్న నమూనాను తయారు చేసి పంపించడం జరిగింది. అది ఎవరైతే ప్రేమిస్తున్నారో వాళ్ళని ఈ దేవాలయాల్లోనూ ధర్మ సంస్థల్లోనూ ఉంచకుండా వాళ్ళని తీసి వేరే వేరే ప్రభుత్వ శాఖలకు బదిలీ చేసి దాంట్లో ఉన్న ఎవరైతే ఈ సనాతన ధర్మం, హిందూ ధర్మం మీద ఆసక్తి ఉన్నవారు ఉన్నారో వాళ్ళని దేవాలయాల్లోకి, ధర్మ సంస్థల్లో కనుక పంపించినట్టయితే అక్కడ జరిగేటటువంటి నిత్య పూజా కార్యక్రమాలు, అక్కడ జరిగేటటువంటి కైంకర్యాలు అన్నీ కూడా యథావిధిగా చేయడానికి కొంత దోహదపడుతుంది అనేటటువంటి ఒక ఉద్దేశంతో ఆ చర్య తీసుకోమని కూడా కోరడం జరిగింది. రెండోది, వాటిని లారీల్లోంచి దింపి వాటిని వాళ్ళకి ఆ దింపినప్పుడు వాటికి కాళ్ళు అవి వెలగొట్టేసి వాళ్ళు కూరేసి పంపిస్తున్న సందర్భాలు ఉన్నాయి. పాపం అవి దింపేస్తే నడవలేక నడవలేక పక్కకు వెళ్తున్నాయట. వాటిని ఎక్కడ పెట్టాలి, వీటికి మేత ఎలాగని ఈ గోవుల్ని ప్రేమించే వీటిని అడ్డుకుంటున్న వాళ్ళందరూ కూడా వాళ్ళ యొక్క అభిప్రాయం తెలియజేశాక నాకేం తోచిందంటే, ప్రభుత్వం అధీనంలో బంజరు భూములు ఉంటాయి కాబట్టి జిల్లాకి కనీసం ఒక 30 ఎకరం ఒక బంజరు భూమిని దానికి ఫెన్సింగ్ వేసి దాంట్లో ఈ గోవులను వదిలేస్తే దాంట్లోనే పచ్చగడ్డి ఉంటుంది కాబట్టి మీకు దాంట్లో పెంచడానికి, దానికి పరిరక్షణకి మీకు ఏంటంటే ప్రభుత్వం పనికి ఆహార పథకం కింద మీరు ఆహార పథకాన్ని పనికి చూపెడుతున్నారు కాబట్టి ఆ పనికి ఆహార పథకంలో ఒక 5గురినో 6గురినో దాంట్లో ఉంచి ఆ పరిరక్షణ చూస్తూ అక్కడ పచ్చగడ్డి పెంచేటటువంటి కార్యక్రమాన్ని చేయించమని. రెండోది, ప్రభుత్వాధీనంలో ఉన్నటువంటి ప్రభుత్వ పశు వైద్యుల్ని దాన్ని పర్యవేక్షిస్తూ వాటి యొక్క ఆరోగ్యాన్ని పరిరక్షించేటట్టుగా చర్య తీసుకోమని వాళ్ళకి.